హలో ఫ్రెండ్స్, welcome అండి. సాయిరామ్ అండి అందరికీను. ఇవాళ కొన్ని చోట్ల మరి ఎంత కామ్గా ఉంటే మన రోజులు అంత బాగా గడుస్తాయి. కొన్ని జాగాల్లోని ఎంత నోరు మూసుకుంటే అంత మంచిది. ఎందుకంటేనండి, నాలిక్ చూసారు, దీన్ని నరం లేదు. మనం అనుకుంటాం ఎక్కడ మాట్లాడకూడదు, ఇలాగే మాట్లాడాలి, ఇలాగే ఉండాలి, ఎక్కువ మాట్లాడకూడదు, వాళ్ళ దగ్గరికి వెళ్తే మనం చాలా కంట్రోల్గా ఉండాలి, వాళ్ళకి ఎవరికి ఏం చెప్పకూడదు, ఇలా ఎన్నో మన మైండ్లోకి వస్తాయి. కానీ ఒకటన్నా మనం కంట్రోల్ చేసుకుంటామా? మనకి కోపం వచ్చినప్పుడు ఎవరిని ఏమనకూడదు, నెంబర్స్ లెక్క పెట్టాలి. నేనే చెప్పాను ఇదివరకు వీడియోలో, ఇప్పుడు కూడా అలాంటివే చెప్తాను అనుకోండి. కానీ అనుకుంటాం, అన్నీ చెప్తాం, చెప్పడం చాలా సులువు. కానీ మనం ఎంత కంట్రోల్ చేసుకుంటున్నాం? ఈ నరలే నాలికకి అండి, ఆ కోపం వచ్చిందనుకోండి, ఏం మాట్లాడుతుందో తెలీదు, ఏం అంటుందో తెలీదు, నోటికి ఎంత వస్తే అంత మాట, ఎన్ని తిట్టాలో అన్ని తిడుతుంది, ఎంత అరవాలో అంత అరుస్తుంది. కాబట్టి కానీ వాటిని కంట్రోల్ చేసుకోవడం అనేది మన ప్రాక్టీస్ మీద ఉంటుంది. అవి ఎక్కడెక్కడ ఏవేవి మాట్లాడకూడదో చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. మీరు ఎవరన్నా ఇది అసలు తెలుసునా మీకు ఎవరికన్నాను చూద్దాం. ఇందులో ఎవరు ఎన్ని పాటిస్తున్నారో కామెంట్లో పెట్టండి, చూద్దాం సరదాగా అంతే. ఫస్ట్ది ఏంటండి, అబద్ధం చెప్పకూడదు అంటారు. నిజమే, అబద్ధం చెప్పకూడదు, ఏదో చెప్దాం. లేదు అవతల ఎవరో ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు, లేకపోతే ఇంకెవరో ఏదో అవుతూ ఉంటుంది. వెళ్ళేప్పుడు ఏదో మనం అబద్ధం చెప్పకూడదని మనం చెప్పడానికి వెళ్ళామనుకోండి, వాళ్ళ కాపరాలు కూలిపోవచ్చు, వాళ్ళు ఏదో తప్పు చేయొచ్చు, అది మనం నోరు మూసుకొని చూసి చూడనట్టు ఊరుకోవాలి. లేదు వాళ్ళ ప్రాణం మీదకి రావచ్చు, లేకపోతే వాళ్ళ ప్రాణాలు తీయచ్చు. ఇలాంటప్పుడు అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కామ్గా నోరు మూసుకోవాలి. ఎందుకు అంటే అప్పుడు అబద్ధం చెప్పకూడదు అన్నారు కదా అని అప్పుడు వీళ్ళు అబద్ధం చెప్పడం కాదు, అప్పుడు వీళ్ళు నిజాలు చెప్పేయడం కాదు. అది వాళ్ళ ప్రాణం మీదకి వస్తుంది, వాళ్ళ కాపురం మీదకి రావచ్చు, లేదంటే ఇంకేమన్నా అవ్వచ్చు. కాబట్టి అలాంటప్పుడు చక్కగా కామ్గా నోరు మూసుకోవాలి. అబద్ధం చెప్పవద్దు, నిజము చెప్పొద్దు. నోరు మూసుకొని ఉన్నంత ఊరుకున్నంత ఉత్తమం లేదన్నట్టు శుభ్రంగా నోరు మూసుకొని ఉండొచ్చు హాయిగాను. ఉంటే ఏ గొడవ, ఏ ప్రాబ్లము, ఏ సమస్యలు రావు. తర్వాత బాధతో ఉన్నప్పుడు ఏమిటవుతుందంటే, ఆ బాధతో ఉన్నప్పుడు మనం ఏం మాట్లాడుతాం, మన బాధ ఎవరన్నా వచ్చి మనం ఇలా అనుకో మంచిగా మన దగ్గర మాట్లాడుతూ ఉంటారనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తాం, మనకు ఒంటి మీద తెలివి ఉండదు. మన కష్టాలు, మన సుఖాలు, మన సీక్రెట్లు, మనకి ఏవి చెప్పకూడదో ఇతరులకి గబగబా చెప్పిస్తాం. అంటే ఏదో మన బాధ వాళ్ళు తీర్చేస్తారన్న నమ్మకంతో, వాళ్ళ మీద విశ్వాసంతో మనం చెప్పిస్తాం. కానీ దానివల్ల వాళ్ళు తీర్చక సరికదా మనకు అవమానాలు ఎక్కువ జరుగుతాయి. కాబట్టి మనం బాధలో ఉన్నప్పుడు ఎవరో వచ్చారని, వాళ్ళు ఎవరో వస్తే బాగుండు, నా బాధ పంచుకోవాలని ఎప్పుడూ ఎదురు చూడకండి. మన బాధని ఎవ్వరూ, ఈవెన్ మన పిల్లలకు కూడా చెప్పక్కర్లేదు.
కట్టుకున్న భర్తకు కూడా కొన్ని కొన్ని విషయాలు చెప్పకూడదు. మన బాధ, మన సమస్య మనలోనే ఉంచుకోవాలి. తప్పనిసరి పరిస్థితి అన్నప్పుడే చెప్పాలి తప్ప మ్యాక్సిమం చెప్పకుండా ఉండాలి. ఎందుకంటే బయట వాళ్ళకైతే సరే సరే అని చెప్తాం, మీ ఇంట్లో పిల్లలకు కూడా ఇది చెప్తాం, మనలో ఉన్న వీక్ పాయింట్ మనం ఏదో చెప్తాం. చెప్పేసరికల్లా వాళ్ళు ఊరుకోరండి, టైం వచ్చినప్పుడు డెప్పుతారు. కాబట్టి మనం బాధలో ఉన్నామని అస్సలు నోరిప్పకుండా ఇలాగే కూర్చుంటే మన బాధను మనమే దిగమింగుకొని కొంతసేపు బాధపడితే తర్వాత మనకి మనమే ధైర్యం చెప్పుకొని మన తప్పును మనం దిద్దుకొని బయటికి రాగలుగుతాం. అయితే ఎప్పుడు మాట్లాడాలి అంటే మనం మళ్ళీ నోరిప్పి ఎప్పుడు మాట్లాడాలంటే మనం బాగానే ఉన్నాం, నార్మల్ అయిపోయాం, మామూలు స్టేజ్కి వచ్చాం, మనం బాగానే మాట్లాడగలం అంటే బ్యాలెన్స్డ్గా మాట్లాడగలం అనుకున్నప్పుడు నోరిప్పి మాట్లాడండి. ఆ బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు మనం ఏంటంటే మనం ఏం మాట్లాడుతున్నామో, ఏం చేస్తున్నామో, ఏం చెప్తున్నామో మనకు కొంచెం బుర్రలో వెలుగుతుంది. అప్పుడు మనం అలా మాట్లాడడం నేర్చుకున్నాం అనుకోండి, మనం సంతోషంగా ఉండగలుగుతాం. లేదంటే అందరికి కూడా చులకనైపోతాం. తర్వాత ఏంటంటేనండి, నలుగురు కూర్చొని మాట్లాడుతూ ఉంటారనుకోండి, మనం వెళ్తాం అక్కడికి. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందో, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, ఏ సందర్భమో మనకేమీ తెలీదు. మనకున్న ఇంతో అంతో తెలివితేటలు మనం మిడిమిడి జ్ఞానం పెట్టుకొని, లేదు అంటే నోటి తొందరలు ఎక్కువ, మనకి చాలా ఎక్కువ తొందర. వాళ్ళు ఏదో మాట్లాడేసే మనం ఎందుకు మాట్లాడకూడదని ఏది పడితే అది మనం మాట్లాడతాం. అక్కడ అసలు జరుగుతుంది ఏమిటి సంభాషణ, మనం మాట్లాడుతుంది ఏమిటి అని మనం తెలుసుకోకుండా మాట్లాడతాం. అప్పుడు మన అజ్ఞానం మనం బయట పెట్టుకున్న వాళ్ళం అవుతాం. మన తెలివి తక్కువతనాన్ని చూసి అవతల వాళ్ళందరూ మన చిన్న చూపు చూసే అవకాశాలు చాలా ఎక్కువ. కాబట్టి అక్కడ ఏం జరుగుతుందో పూర్తిగా తెలుసుకున్న తర్వాతే నోరిప్పండి. అందులో మీకు అసలు ఏమీ తెలీదు, అర్థం కాలేదు, చక్కగా నోరు మూసుకొని మనం కూడా అందం వినేసి పక్కకు వచ్చేస్తే మన మర్యాద మనం నిలుపుకున్న వాళ్ళం అవుతాం. అంటే దీన్ని బట్టి ఏంటంటే అక్కడ మనము అర్థం కాకుండా సంభాషణలో పాల్గొని మనకున్న మిడిమిడి జ్ఞానంతో ఏదో మాట్లాడేసి అవమాన పాలవుతాం. కాబట్టి మనం అక్కడ మాట్లాడకూడదు అని. తర్వాతది కోపం వచ్చినప్పుడు, మన కోపం వచ్చిందనుకోండి ఏం మాట్లాడతాం, మన ఇంటి పనిచేయదు. కోపం వచ్చినప్పుడు ఎవరికైనా కూడా ఈ దీనికి దీనికి లింక్ ఉండదు, కట్ అయిపోతుంది. ఆ కట్ అయిపోయినప్పుడు మనం ఏం చేస్తాం, ఏం మాట్లాడతామో తెలియదు. నువ్వు నరంలే నాలుగు కదా, నోటికి వచ్చినట్టు మాట్లాడిస్తాం, నోటికి వచ్చినట్టు తిట్టేస్తాం, అరిచేస్తాం. అవతల ఎదురుకుండా ఉన్న వ్యక్తులు ఎవరో కూడా తెలియదు. అలాంటప్పుడు మనం కామ్గా ఉన్నంటే అనుకోండి, మన కోపాన్ని మనం కంట్రోల్ చేసుకునేదాకాను మనం కళ్ళు మూసుకొని మీ ఇష్టం వచ్చింది చదువుకోండి, ఏమన్నాను పద్యాలు చదువుకోండి, తన కోపమే తన శత్రువు చదవండి, లేదంటే మీకు వచ్చింది చదవండి, ఏమీ లేదు, మీకు ఏమీ చదవాలి లేదు, కోపం ఊగిపోతున్నారు, కళ్ళు మూసుకొని గట్టిగా మిమ్మల్ని మీరే మనసులో నాకు ఇలాగా నాకు ఇలాగా నాకు ఇలాగా అని అనుకుంటూ మిమ్మల్ని మీరు తిట్టుకోండి, లేదా మిమ్మల్ని మీరు అనుకోండి.
లేదు మీకు ఎవరి మీదో కోపం వచ్చింది, అది బయట కనకండి, మీ మనసులో ఇలా కళ్ళు మూసుకొని తిట్టించుకుంటూ ఉండండి, అంతే. ఒక 2 నిమిషాలు నాన్ స్టాప్గా చెయ్యండి, 3 నిమిషాలని మీ కోపం అంతా ఫటాఫంచలు అయిపోతుంది. అప్పుడు మీకు ఎదురుగుండా ఎవరన్నా ఉన్నా కూడా లేకపోయినా కూడా మీరు మామూలు వ్యక్తిలాగా అయిపోతారు, మామూలుగా మాట్లాడడం నేర్చుకుంటారు, మామూలుగా ఉండడం అవుతుంది. తర్వాతది నమ్మక ద్రోహులు. నమ్మక ద్రోహులు అంటే మనకు బాగా మన అనుకున్న వాళ్ళే, మనకు క్లోజ్గా ఉన్న వాళ్ళే మనకి ఏదో ఒకటి మోసం చేయడం చేస్తారు. అప్పుడు మనకు వాళ్ళు కనపడగానే మనం ఏం చేస్తాం, కోపంతో ఊగిపోతాం. వీడు ఇలా చేశాడు, అలా చేశాడు, వీడు చెప్పిద్దామా, వీడు తిట్టిద్దామా, అడిగిద్దామా అనుకుంటాం. అప్పుడే మనం కామ్గా ఉండాలి. ఎందుకు అంటే అలాంటి వాళ్ళకి మనం నోరిపి మాట్లాడామనుకోండి, వాళ్ళకే అవకాశం వస్తుంది ఇంకా ఎక్కువ మాట్లాడడానికి. అలా కాకుండా వాళ్ళు ఏ విషయం మీద మనల్ని క్రిటిసైజ్ చేశారు, ఏ విషయంలో మనల్ని మోసం చేశారో అది మైండ్లో పెట్టుకొని దాంట్లో సక్సెస్ సాధించుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గాను వాళ్ళకి అది ఏదో ఒక టిట్ ఫర్ టాట్ లాగా అవుతుందన్నమాట. మనం సక్సెస్ సాధించి ముందుకు వెళ్తున్నాము, కామ్గా ఉన్నాము, వాళ్ళు కనిపించినా మాట్లాడలేదు, ఏమీ అనలేదు మనం, వాళ్ళు నవ్వారు అంటే మనం నవ్వు నవ్వేసి పక్కకి వెళ్ళిపోయి చక్కగా మన పని మనం చేసుకుంటూ ఫస్ట్ వాళ్ళకి చెప్పాను కదా టిట్ ఫర్ టాట్ లాగా మంచి సక్సెస్ చూపించాం అనుకోండి, వాళ్ళు మరి ఇలా వాళ్ళు నోరు మూసుకుంటారు. ముందు మనం మూసుకున్నాం వాళ్ళు కనిపించినప్పుడు, తర్వాత వాళ్ళు కూడా నోరు మూసుకొని ఇంకా మన మీద అప్పటిదాకా ఉన్న పగ కానీ అసూయ కానీ కొంతవరకు తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. లేదు తగ్గలేదు, వాళ్ళ కర్మ, వాళ్ళ దేవుడు అలా పుట్టించాడని మనం వదిలేసి మనం పక్క నుంచి మన ప్రయాణం సాగించాలి. వాళ్ళు కనిపించినప్పుడు అండి మనం 4 మాటలు అన్నాం అనుకోండి, వాళ్ళకి ఇంకా అలుసు అయిపోతాం మనం. అదే చూసారా, వాళ్ళు మనం కామ్గా ఉన్నాం అనుకోండి, వాళ్ళు అన్న మాటలు మనం ఏమీ పుచ్చుకోలేదు. ఒక కథ ఉంది కదండి, ఒక ముష్టివాడు వస్తాడు, అందరు వెళ్ళి అడిగితే అలా వెళ్ళమ్మా అలా వెళ్ళమంటాడు. ఒక ఆవిడ బియ్యం చెరుక్కుంటూ ఉంటుంది, చెరుగుతూనూ ఉంటే అమ్మా అన్నం పెట్ట అనేది వాళ్ళు అంటే వాళ్ళు సన్యాసులు ఒక మూడిళ్ళో నాలుగిళ్ళో తిరుగుతారు, 3 సార్లే అడుగుతారు. అడిగారు, అడిగితే వెళ్ళవయ్యా అంత దుఃఖలాగానో చేసుకోలేవా పని అని ఒక 3 సార్లు 3 రకాల తిట్లు తిట్టింది ఆవిడ. చిన్న నవ్వుకుంటూ పక్కింటికి వెళ్ళిపోయాడు. ఇదేంటి మనిషి నేను తిట్టినా ఏం మాట్లాడలేదని మళ్ళీ అక్కడికి వెళ్ళి వీధి కోసకెళ్ళి మళ్ళీ ఇతను వస్తుంటే ఇలా రా ఇలా రా అంటాడు. ఏంటమ్మా అంటాడు. నేను అన్ని తిట్టాను నువ్వేం మాట్లాడలేదంటాడు. ఎందుకమ్మా అంటాడు. అంటే నువ్వు నేను మాట్లాడలేదు నువ్వు, అందుకే నాకు అనుమానం వచ్చిందని. నువ్వు మాట్లాడినవి నేను పుచ్చుకోలేదమ్మా, నాకు అవసరం లేదు అవి, నాకు అవసరం లేనివి నేను తీసుకో. ఇప్పుడు నువ్వు ఏమన్నా ఇచ్చావు అనుకో, నేను తీసుకోలేదు కదా, ఎవరి దగ్గర ఉంటుంది, నా దగ్గరే ఉంటుంది, తిట్లు కూడా మీ దగ్గరే ఉన్నాయమ్మా, మీకే తగిలేయమ్మా అంటాడు, వెళ్ళిపోతాడు. అలాగనే ఇవి కూడానండి, ఆ శత్రువుల దగ్గర మనం మాట్లాడి సమాధానం చెప్పడం కన్నా చెప్పకుండాను కామ్గాను మామూలుగా నవ్వేసి పక్కకి వెళ్ళిపోయామనుకోండి, వాళ్ళ మాటలు వాళ్ళకే తగులుతాయి, మనకేమీ అన్యాయం చెయ్యో, అపకారం చెయ్యో, ఏమీ చెయ్యో. కాబట్టి అప్పుడు కూడా మనం కామ్గా ఉండాలి. తర్వాత ఏంటంటేనండి, మనం ఎక్కడికో వెళ్తాం, అక్కడ అక్కడ పని అవ్వాలి మన వల్ల. గట్టిగా అరిస్తేనే పని అవుతుంది. కానీ అక్కడ గట్టిగా అరిచి చెప్పామనుకోండి, మన బంధాలో, ఫ్రెండ్షిప్లో, చుట్టాలో, అక్క చెల్లెళ్ళు అవ్వచ్చు, అన్నదమ్ములు అవ్వచ్చు, ఎవరితోటన్నా లేదు అక్కడ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ తోటో బంధం అక్కడ గట్టిగా చెప్తే పని అవుతుంది. కానీ చెప్తే వాళ్ళ కోపం వస్తుంది, బంధాలు తెగిపోతాయి. కాబట్టి మనం అప్పుడు ఏం చేయాలి, కొంచెం సేపు కామ్గా ఉండాలి. అక్కడ సిచ్యువేషన్ అంతా పని చూస్తూ ఉండాలి. ఈ పని సక్సెస్, కొంతసేపు మనం వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా పని సక్సెస్ మనం చూసి భయానికో ఏదో ఆ పని సక్సెస్ఫుల్గా వాళ్ళు చేస్తూ ఉంటారనుకోండి, అప్పుడు ఆ పని సక్సెస్, అప్పుడు నోరిప్పి మనం మాట్లాడాలి. అంతేగాని ఊరికినే కనిపించి కానీ గయ్యా గయ్యాగానే అటు చుట్టాలు ఉన్నారా, అక్క చెల్లున్నారా, ఫ్రెండ్స్ ఉన్నారా ఆలోచించకుండా అంటే బంధాలు తెంపుకోవడం వాళ్ళం అవుతాం తప్ప మన విలువలు మనం పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. ఇవండి వాళ్ళని చెప్పదలుచుకున్నవి. అయితే మీరు అనుకోవచ్చు, ఇప్పటిదాకా మీరు అన్నిట్లోనే చోట కామ్గా ఉండండి కామ్గా ఉండండి అంటే మన వాళ్ళు చేతకాని వాళ్ళ కింద చూస్తారు కదా అంటారు. అక్కడే పప్పులో కాలేస్తున్నారు అనమాట. మనం చేతకాని వాళ్ళం కాదు, మనమేమిటో మనకన్నా వాళ్ళకి బాగా తెలుసున్నాం. మనం సక్సెస్ సాధించి చూపిస్తున్నాం కదా అన్నిట్లో ఎన్నో. ప్రతి విషయంలో నేనేం చెప్పాను, సక్సెస్ సాధించాలి మనం, మన జయం మనం అంటే మనం ఏ టైంలో ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎక్కువ మాట్లాడాలి, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ సరిగ్గా ఉండాలి, ఇవన్నీ మనం తెలుసుకొని బ్యాలెన్స్డ్గా చేస్తున్నాం కదా. అవతల వాళ్ళు మనం ఇంకేమీ అనలేరు, చేతకాని వాళ్ళ కింద అస్సలు అనుకోరనమాట. అదే కామ్గా ఉండడం వల్ల ఏంటంటే మన విలువను మనం నిలబెట్టుకున్న వాళ్ళం అవుతాం. లేదు మనం కూడా అరిచేసి నోరు పారేసుకొని ఏవో చేతలు చేసేస్తే అనుకోండి, మన విలువను మనం పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. అందుకు మనం ఎక్కడ ఎక్కడ తగ్గాలో ఎక్కడ మాట్లాడాలో అక్కడే తగ్గాలి, అక్కడ మాట్లాడాలి. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకున్న వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రశ్న చూద్దాం. ఇవాళ ప్రశ్న ఏంటంటే, ప్రపంచంలో అతి స్పీడ్గా వెళ్ళే పాము ఏది? ప్రపంచంలోకి అడిగాను నేను, ప్రపంచంలోకి వెళ్ళా అతి స్పీడ్గా వెళ్ళే పాము ఏది చెప్పండి, కామెంట్లో పెట్టండి. నేను దీని జవాబు రేపు చెప్తాను. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎవరైనా ఇది పాటిస్తున్నారా లేదా, ఇలా ఉంటున్నాం కొంతమంది ఆల్రెడీ ఉన్నవాళ్ళు ఉంటారు, ఉన్నారా లేదో ఉన్నవాళ్ళు ఉన్నామని చెప్పండి, లేని వాళ్ళు మనం ఉండడానికి ప్రయత్నం చేద్దాం. Okay, thank you.